హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఇటీవల మోడీ భక్తులు ఈ మోడీ అన్నవాడి స్ట్రాటజీనే తమ ప్రత్యర్థి నాయకులని హీనపరచడం, ఆ పార్టీల గతించిన నాయకుల్ని కూడా గాంధీని గాండు అనిపించడం, ఇందిరని తుస్సు తుస్సు ఖాన్ అనిపించడం, మళ్ళీ ఇటలీ శాల్తీ జోలికి కూడా వెళ్ళడం, ఇది పడుతుంది అంతగా. ట్రంప్ కాళ్ళ దగ్గర కాషాయ కుక్క కదా, పైకి మాత్రం అవతార పురుషుడు. ఈతడి అంధ అనుచరులు సిగ్గు లజ్జ ఏదీ లేని వాళ్ళు కాబట్టే అలాంటి నపుంసకుడు మానసిక నపుంసకుడిని భజన, జయము జయము మోడీజీ, జయము నీకు మోడీజీ. ఎందుకంటే చెంబా అనుచరులే కదా మరోవైపు. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ ముఖ్య నాయకుడు భాజపా ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు ఎవరి కోసం ఎక్కువ పనిచేశాడో కుల దుల దూల ఉన్న అందరికీ తెలుసు, సత్యాన్ని చూడగల వాళ్ళకు కూడా తెలుసు. ఆంధ్రాలో భాజపా ఎదగకుండా ఇప్పుడు పురంధేశ్వరి ఏం చేస్తుందో వెంకయ్య నాయుడు అదే చేశాడు. అలాంటి వాళ్ళకి భాజపా వాళ్ళు ఆ మోడీ షాలు లేకపోతే ఆ పార్టీ నడ్డాలు మరి ఎందుకు సీన్ ఇచ్చినట్టు? ఎందుకంటే భాజపా అన్నది కూడా డ్రామోజీ చేతిలో బొమ్మ, ఆర్ఎస్ఎస్ కూడా. అందుకే ఆర్ఎస్ఎస్ ఐసిస్ నాణ్యానికి రెండు ముఖాలు, మోడీ అండ్ మైనో మధ్యశాల మగువ ట్రిపుల్ ఎం, ఇవి నాణ్యానికి రెండు ముఖాలు అన్నది. సరే, వీళ్ళు ఇటీవల మరో మొత్తం గొడవ ఎందున ఆ పెహల్గాం దాడి, Operation Sindoor, cease the fire and Modi failed. ఈ విషయమై ఆ ఇమేజ్ కంపు కొట్టేసినందున, ఇరేజ్ అయిపోయినందున ఇప్పుడు కొత్తగా ఇంకో పాట ఇందిర, రాజీవ్ గురించి ఇందిర గురించి కొంత అప్రిసియేషన్ ప్రజల్లో వస్తున్నందున, ఇందిర అయితే బా పాకని చావదన్నింది అమెరికా ప్రెసిడెంట్ని, ఏహ పోరా మా సార్వభౌమాధికారం, అందులో తల దూర్చే అధికారం ఎవ్వడికీ లేదు, అమెరికా పెద్దన్నకైనా దద్దమ్మకైనా అని తెగేసి చెప్పిన ధైర్య సాహసాలు ఇప్పుడు ప్రజలు స్మరించుకుంటున్నందున ఇప్పుడు కొత్తగా వాట్సాప్ యూనివర్సిటీలు, ఫేస్బుక్లు గోల గోల చేస్తున్నాయి. ఏంటంటే రాజీవ్ అతడి వీడియోలు షార్ట్స్ ఈ మధ్య కొంచెం ఎక్కువ వస్తున్నాయి కదా వైరల్ అయ్యి, అందుకని రాజీవ్ నాయనమ్మ పేరేమిటి, ఫిరోజ్ గాంధీ తల్లి పేరేమిటి, ఇందిర అత్తగారి పేరేమిటి అంటూ చాలా.